Hello everyone, welcome back to Baby's Kitchen 225. శనార్థులు. So ఇవాళ రెసిపీ వచ్చేసి ఆలూ చిప్స్. సో బాగా ఎండలు వచ్చేసినాయి కదా, ఎండలు వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, అందరము మనకి తోచినట్టుగా కొన్నో చాన్నో ఎన్నో అన్ని వడియాలు, అప్పడాలు ఇవన్నీ పెట్టుకుంటాం కదా, అట్లాగే ఆలూ చిప్స్ కూడా. సో ఆలూ చిప్స్ ఏంటంటే మనకి తెల్లగా రావాలన్నమాట, వేగించినా కూడా తెల్లగా ఉండాలి, ఎర్రగా వస్తే అది పర్ఫెక్ట్ కాదనమాట. సో నాకు ఇట్లాగే జరిగిందనమాట. నేను ఓకే పెట్టేయచ్చు కదా పెట్టేయచ్చు కదా అని పెట్టేసిన, బట్ పర్ఫెక్ట్గా రాలేదు. ఎండిపోయినాక ఎర్రగా ఉండడము, వేగిస్తే నల్లగా అవ్వడము, ఇక నల్లగానే ఏం టేస్టీగా ఉంటాయి, టేస్ట్ ఉండదు. సో పర్ఫెక్ట్గా వచ్చే వరకు ట్రై చేసి ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినాయి కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో చూడండి వీడియో పూర్తిగా, సో టిప్స్తో ఉంటుంది. అందరికీ నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను ఏంటంటే కొంచెం క్వాంటిటీ పెట్టుకోవాలి, ఫస్ట్ టైం చేసేటప్పుడు కొంచెం క్వాంటిటీ పెట్టుకోవాలి, పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత ఎక్కువ క్వాంటిటీ పెట్టుకోవాలని నేను చెప్పాను. కానీ నేనే అది ఫాలో అవ్వలేదు. నేను ఒకటేసారి ఒక 4-5 కిలోలు తెచ్చేసి ఆలూ చిప్స్ పెడితే మొత్తం అన్నీ పాడైపోయినాయి. పాడైపోవడం అంటే ఏంటంటే నల్లగా అయిపోయినాయి అనమాట. సో నల్లగా రావడం అనేది కరెక్ట్ కాదు. ఆలూ చిప్స్ ఎప్పుడే కానీ తెల్లగా ఉండాలన్నమాట. సో ఈసారి నాకు తెల్లగా పర్ఫెక్ట్గా వచ్చినాయి కాబట్టి మీతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో వీడియో పూర్తిగా చూడండి, మీరు కూడా చక్కగా పెట్టుకోండి aloo chips. So let us start the recipe. So చాలాసార్లు పెట్టి పెట్టి విసుకొచ్చింది కాబట్టి ఈసారి నేను 3 ఆలుగడ్డలతోటే పెడుతున్నాను. పొటాటో చిప్స్, ఆలుగడ్డ చిప్స్. సో ఈ 3 ఆలుగడ్డలతోటే పెడుతున్నా. ఇది సక్సెస్ అయితే అప్పుడు ఇంకెక్కువ తెచ్చుకుంటాను, ఎందుకంటే ఎప్పుడు ఏంటంటే ఓ 2-3 కిలోలు తెప్పించడము, పెట్టడము, అవి నల్లగా అయిపోవడము మంచిగా అనిపించలేదు. అందుకని ఈసారి 3 ఆలుగడ్డలతోటే పెడతాను, చూస్తాను పర్ఫెక్ట్గా వస్తే సరే సరే. సో ఫస్ట్ ఇట్లాగా 3 కొంచెం పెద్ద సైజువి ఆలూస్ తీసుకున్నాను, మంచి కడిగేసిన. ఇప్పుడు కడిగేసి ఏం చేయాలంటే మనము ఆల్రెడీ ఒక దాంట్లో నీళ్ళు తీసుకొని దీంట్లో కొంచెము ఉప్పు వేసేసుకోవాలి. మనము ఉప్పు వేస్తే ఏమవుతుందంటే ఆలు అనేది నల్లబడకుండా ఉంటుంది. సో ఇప్పుడు ఇందులో ఉప్పు వేసేసి ఒకసారి అంతా కలిసిపోయేటట్టు చేసేసి ఇలా చిప్స్ గీకేది ఉంటుంది కదా, అది తీసుకోవాలి. సో వీటిని హాఫ్గా కట్ చేసుకొని ఇది ఈక్వల్గా వస్తుంది కదా, ఇప్పుడు మనం చిప్స్ గీకాలి. అలా మంచిగా వస్తున్నాయి కదా. అసలు ఉప్పు నీళ్ళలు ఉంటే ఏమవుతుంది అంటే నల్లబడకుండా ఉంటుంది. అట్లా కానీ ఒక్కసారికే కాదు, ఒక 4-5 సార్లు అయినా మనము మంచిగా దీంట్లో ఉన్న స్టార్చ్ పోయే వరకు దీన్ని మంచిగా కడగాలన్నమాట. సో ఫస్ట్ ఇవన్నీ ఆలుగడ్డలని గీకి పెడతాను.
అన్నీ కూడా చిప్స్ని ఇట్లా గీకేసిన మంచిగా వచ్చినాయి కదా, పెద్ద పెద్ద సైజు.
వీటిని ఇప్పుడు ఒక 5 సార్లైనా నీళ్లు మార్చి మార్చి ఇట్లా లేకుండా నీళ్లు మామూలుగా వచ్చే వరకు దీన్ని కడిగేస్తాను. చూద్దాం ఈసారైనా మంచిగా వస్తాయా. తెల్లగా ఎండ మంచిగా ఉంది.
ఒక 5-6 సార్లైనా కడిగిన వీటిని నీళ్లు చూడండి ఇట్లా నార్మల్గా వచ్చే వరకు కడగాలి. స్టార్చ్ అంతా పోయింది. ఇప్పుడు పొయ్యి మీద ఎసరు పెట్టుకొని అవి మసిలేటప్పుడు ఇవి వేసేద్దాం. అంతవరకు వీటిని నీళ్ళల్లోనే ఉంచాలి. ఏ కొంచెం ఉన్నా కూడా ఇందులో వచ్చేస్తుంది. పొయ్యి మీద పెట్టేసుకొని కిలో ఆలుగడ్డ అయితే ఒక 4 స్పూన్స్, ఇంత చిన్న స్పూన్ తోటి నేను 4-5 స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. 5 వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది వంపేస్తాం కదా, దీంట్లో నుండి ఓన్లీ చిప్స్ ఉడకబెట్టి తీసుకోవడం కాబట్టి. బాగా మసలేటప్పుడు మనము చిప్స్ గీకి పెట్టుకున్నాం కదా ఆలుగడ్డవి, అవి ఇందులో వేసుకోవాలి. మసులుతుంది, కొంచెం పొంగు వస్తున్నప్పుడు స్లో చేసి మనం ఇవన్నిటిని ఈ ఆలుగడ్డ చిప్స్ని ఇందులో వేసేసి ఒక్కసారి మూత పెడితే తొందరగా ఉడికిపోతుంది. యాక్చువల్లీ ఇప్పుడు ఆ మసలే వేడికి మనం గీకిన ఈ చిప్స్ ఈజీగా ఉడికిపోతాయి. ఎందుకైనా మంచిది ఒక నిమిషం, ఒక 2 నిమిషాలు అట్లా పెడితే మూత పెట్టి ఇంకా మంచిగా అవుతుంది కదా. ఇట్లా గోరుతో గిల్లితే ఉడికిపోయింది. ఇప్పుడు అట్లా మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఏం చేయాలంటే ఇమ్మీడియట్గా దీన్ని తీసేసుకోవాలి. వేరే జల్లెట్లోకి వేసేసుకుంటే ఏమవుతుందంటే ఎక్కువగా ఉడకకుండా ఉడకడం ఆగిపోతుంది. ఎక్కువ ఉడికిపోతే ఏమవుతుందంటే ఒకదానితో ఒకటి అతుక్కుపోతాయి, చిప్స్ అనేది విడివిడిగా రావు. అయిపోయింది, అంతే. నేను పెట్టిందే 3 ఆలుగడ్డలు. దీన్ని తీసుకెళ్ళి బయట ఎండలో ఎండేసుకోవడము. సో ఇక్కడ ఇట్లా ప్లాస్టిక్ కవర్ తీసుకున్నా కదా, ఇందులో వేసేసి ఒక్కొక్కటి సపరేట్ సపరేట్ చేసుకోవడమే. సో వీటన్నిటిని ఇట్లాగా ఒక్కొక్కటిగా వేరు చేసుకోవాలి.
మనకి పర్ఫెక్ట్గా వచ్చినాయి అనేది ఎట్లా తెలుస్తుంది అని అంటే, ఎండిపోయినాక కూడా తెల్లగా ఉంటే చిప్స్, అవి వేగించినాక కూడా తెల్లగా ఉంటాయి అని. ఎండిపోయినాక నల్లగా అయినాయి అనుకోండి, అప్పుడు ఇంకా చిప్స్ పాడైపోయినాయి అట్టే. సో ఇట్లాగా మొత్తం అన్నీ కూడా ఒక్కొక్కటిగా సపరేట్ సపరేట్
ఇట్లాగా సపరేట్ సపరేట్గా చేసేసి ఎండలో ఎండేస్తే ఒక్క రోజులో చిప్స్ రెడీ అయిపోతాయి.
ఎండిపోయినాయి కదా, ఒక్క రోజులో అసలు సగం పూట చాలు ఇవి ఆరిపోవడానికి. వీటిని అన్నీ ఒక్కరోజు ఎండలో పెట్టి ఇంకా డబ్బాలకు తీసుకుంటే మనకి ఒక 6 నెలల పాటు ఇవి నిలువ ఉంటాయి. ఈసారి నావి సక్సెస్ఫుల్గా వచ్చినాయి, మంచిగా అనిపిస్తుంది. లేకపోతే ప్రతిసారి అసలు నల్లగా అయిపోతున్నాయి, వేగిస్తే ఇంకా నల్లగా. ఇప్పుడు చూడండి ఎంత తెల్లగా ఎంత బాగున్నాయో. ఇట్లా ఉండాలి actually chips, potato chips, aloo chips అంటే ఇట్లా ఉండాలి, తెల్లగా ఉండాలి. మనకి ఎండిపోయినాక తెల్లగా ఉన్నాయి అనుకోండి, నూనెలో వేసి వేగించిన తర్వాత కూడా తెల్లగా ఉంటాయి. బాగా హై ఫ్లేమ్ పెట్టి వేగించొద్దు, లో ఫ్లేమ్లోనే వేగిస్తే ఉట్టిగానే కాలుతాయి నూనెలో. ఒక్కసారి మళ్ళీ ఎండలో పెట్టుకుందాము.
ఇలాగా ఎండాకాలంలో పెట్టుకునే వడియాలు, అప్పడాలు, తొక్కులు, మామిడికాయ తొక్కులు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా మంచిగా రుచికరంగా చేసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Baby's Kitchen 225. Comments చేయడం మర్చిపోకండి.